ప్రస్తుతం వయసుతో సంబంధం లేకుండా గుండె సమస్యలు అనేది వస్తూ ఉంటాయి. అయితే దానికి ఎటువంటి నివారణ చర్యలు తీసుకోవాలి, ముందస్తుగా రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మనతో పాటు విశాఖపట్నంలోని కేర్ హాస్పిటల్ కార్డియాలజీ సర్జన్ విజయ్ గారు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నించేద్దాం. వయసుతో సంబంధం లేకుండా గుండె సమస్యలు అనేది వస్తున్నాయి సార్. అయితే ఒకవేళ సమస్య వస్తే ముందుగా ఎటువంటివి గుర్తిస్తారు సార్?
సో మనకి ఎప్పుడైనా పేషెంట్కి గుండు నొప్పు, ఆయాసం కానీ, నడిస్తే కన్ను తిరగడం అనేది అలాగేమన్నా ఉంది అని చెప్తే ఈ పేషెంట్ వాళ్ళకి ఈ ప్యాకేజ్ వల్ల చెకప్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది. ఈ చెకప్లో ఈసీజీ అనేది, ఎకో అనేది, ట్రెడ్మిల్ అనేది ఇవన్నీ చేసిన తర్వాత పేషెంట్కి ఏదైనా బాధ ఉందని చెప్తే దానికి ముందే తెలుస్తుంది. ముందే తెలిసిన తర్వాత వాళ్ళకి నెక్స్ట్ ఏదైనా ట్రీట్మెంట్ చేయాలి లేదా నెక్స్ట్ దానికి వేరే ఏదైనా ప్రొసీజర్ చేయాలా లేదా అనేది ముందే తెలుసుకుంటే కాంప్లికేషన్స్ వెళ్ళే ముందు ఈ డయాగ్నోసిస్ చేసి ట్రీట్మెంట్ చేస్తే వాళ్ళకి డిజీజ్ థ్రెట్ అనేది తగ్గుతుంది. అందుకే ఇది చేసుకోమని అవగాహన క్రియేట్ చేస్తున్నాం.
సార్, ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు ఫుడ్ హ్యాబిట్ అనేది ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఫుడ్ హ్యాబిట్స్లో మనకి డీప్ ఫ్రైడ్ ఫుడ్ ఏముంటుంది, ఆయిలీ ఫుడ్ అనేది, ఎక్కువ సాల్ట్ ఉండేది, ఎక్కువ ప్రాసెస్ ఫుడ్ అని అంటే ఇన్స్టెంట్ ఫుడ్స్ అని చెప్తాం కదా, అవన్నీ అవాయిడ్ చేసుకోవాలి. అవన్నీ అవాయిడ్ చేస్తే యూజువల్గా మన హెల్తీ లైఫ్ స్టైల్లో మనకి ఫిజికల్ యాక్టివిటీ పెంచుకొని టొబాకో, సిగరెట్ స్మోకింగ్ అనేది అవాయిడ్ చేస్తే మనకి గుండె సమస్య ఆల్మోస్ట్ ఒక 80% వరకు తగ్గొచ్చు.
సార్, పెద్దవారు అయితే ఈ ధూమపానం కానీ మందు కానీ తాగుతూ ఉంటారు. అది చిన్నపిల్లల్లో ఇది ఎందుకు వస్తుంటుంది సార్ సాధారణంగా?
చిన్న పిల్లల్లో పుట్టినప్పటి నుంచి కొన్ని డిజీజెస్ వస్తాయి. పుట్టినప్పటి నుంచి గుండెలో రక్త సంచారం ప్రాబ్లం లేదా గుండు లోపల రంధ్రం అనేది లేదా వాల్వ్ ప్రాబ్లం అని రావచ్చు. ఇది పుట్టినప్పటి నుంచి జీన్స్ వల్ల ట్రాన్స్ఫర్ అవుతుంది. అది దానికి మనకి లైఫ్ స్టైల్కి లేదా స్మోకింగ్ అనేది సంబంధం ఉండదు. బట్ కడుపులో ఉన్నప్పుడు మదర్ ఏదైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే అప్పుడు వస్తుంది.
సార్, అయితే ముందస్తుగా మనం చెక్ చేసుకుంటే నివారణ చర్యలు తీసుకోవచ్చు సార్.
ముందస్తుగా యూజువల్గా కడుపులో ఉన్నప్పుడు బేబీస్కి యాంటీనేటల్ స్కాన్, టీఫా స్కాన్ అని 5 నెలల్లో చేస్తారు. అందులో ఈ గుండు వ్యాధి అనేది ఆల్మోస్ట్ ఒక 90-95% వరకు తెలుస్తుంది. And majority of the most గుండు వ్యాధి ఏం తెలుస్తుందో అలాగ వచ్చింది, దానికి సర్జరీ వల్ల కరెక్షన్ చేయవచ్చు. ఒకసారి సర్జరీ చేసి కరెక్ట్ చేస్తే వాళ్ళు నార్మల్ పిల్లల గ్రోత్ అవుతారు.
సార్, ఈ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా మనం కేర్ హాస్పిటల్లో ఇది అనేది ఆఫర్ అనేది పెట్టాం. దీనివల్ల ప్రజలకు ఎటువంటి ఉపయోగం సార్? ఏది చేస్తారు ఇందులో మనం?
ఇవన్నీ టెస్ట్ మీకు ఒక ఇప్పటి నుంచి ఒక 2 to 3 months వరకు వ్యాలిడిటీ ఉంటుంది. ఈ టెస్ట్ వల్ల మనకి ఎవరికైనా ఇప్పుడు నార్మల్గా సిమ్టమ్స్ ఉంది బట్ బయట టెస్ట్ చేసుకోవడానికి వాళ్ళకి వెళ్ళలేకపోయారు లేదా కాస్ట్ ఎక్కువ ఉందని చెప్తే ఈ టెస్ట్ మూలక వాళ్ళకి ఆ బాధ కూడా తగ్గిపోతుంది. అప్పుడు టెస్ట్ చేసుకోవడానికి కూడా మొహమాటం పడకుండా టెస్ట్ చేసుకోవచ్చు. టెస్ట్ చేసుకుంటే దానికి ఒక 50 to 70% జనాంగాల్లో గుండె వ్యాధి అనేది వాళ్ళకి బయటపడకుండా కాంప్లికేషన్ అయిన తర్వాత బయటపడుతుంది. ఆ పేషెంట్ పాపులేషన్ ఇది డిటెక్ట్ చేస్తుంది. దానికోసం ఇది లాంచ్ చేసుకున్నాము.
సార్, ఇది కాస్ట్ ఎంత, ఎంతవరకు ఉంటుంది?
ఇది 999 అని 999కి ఇంకా ఇప్పటి నుంచి 45 days to 3 months వరకు వ్యాలిడిటీ ఉంటుంది.
Thank you sir.